ఎలక్ట్రిషన్ దామ రామకోటయ్య సేవా హృదయం, మేము సైతం ద్వారా వృద్ధురాలికి అండగా నిలిచిన మానవత్వం. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో దివ్యాంగులు, వృద్ధులు, నిరుపేదల కోసం అనేక సేవా కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగుతున్నాయి. ఈ సేవల్లో భాగంగా ప్రారంభించిన మేము సైతం కార్యక్రమం ద్వారా తినడానికి తిండి కూడా లేని నిరుపేద కుటుంబాలకు ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేస్తూ మానవత్వానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుంది. ఈ కార్యక్రమాన్ని గమనించి అద్దంకి వాస్తవ్యులు, వృత్తిరీత్యా ఎలక్ట్రీషియన్ అయిన దామా రామకోటయ్య గారు తనకు వచ్చే ఆదాయంలో కొంత భాగాన్ని ప్రతి నెల ఒక నిరుపేద కుటుంబానికి సరుకుల రూపంలో అందిస్తూ సమాజానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. చిన్న వృత్తి చేసుకున్నప్పటికీ పెద్ద మనసుతో సేవ చేయడం అందరి మనసులను కదిలిస్తోంది. ఈ నెల దామా రామకోటయ్య గారు అందించిన నిత్యావసర సరుకులను నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి సభ్యులు అద్దంకి ప్రాంతానికి చెందిన వృద్ధురాలు పిల్లి ఈశ్వరమ్మ గారికి అందజేశారు. ఈశ్వరమ్మ కుటుంబ నేపథ్యం హృదయాన్ని కలిచివేసేలా ఉంది. వయసు రీత్యా ఏ పని చేసుకోలేని స్థితిలో ఉన్న ఆమెకు 2 నెలల క్రితం వరకు కుమారుడు ఉండడంతో జీవితం కొంతవరకు సాఫీగా సాగింది. అయితే ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో కుమారుడు మృతి చెందడంతో కుటుంబ పరిస్థితి ఒక్కసారిగా దిగజారింది. ఇప్పుడు ఈ వృద్ధురాలు, ఆమె కోడలు మరియు ముగ్గురు చిన్నపిల్లలే కుటుంబంగా మిగిలారు. ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే ఈశ్వరమ్మ గారికి వృద్ధాప్య పెన్షన్ కూడా రావడం లేదు. కోడలు పనికి దొరికినప్పుడు కుటుంబం నడుస్తుంది, లేకపోతే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు తప్పవు. ఈ దయనీయ పరిస్థితిని గమనించిన నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వారు ఈశ్వరమ్మ ఇంటికి స్వయంగా వెళ్లి ఆమె యోగక్షేమాలను తెలుసుకున్నారు. అనంతరం దామా రామకోటయ్య గారు అందించిన నిత్యావసర సరుకులను ఆమెకు అందజేసి భరోసా కల్పించారు. ఒక ఎలక్ట్రీషియన్ అయినప్పటికీ తన శ్రమతో సంపాదించిన ఆదాయంలో నుంచి పేదల కోసం పంచుతున్న దామా రామకోటయ్య గారి సేవా మనసు, అలాగే నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి చేస్తున్న నిరంతర సేవలు సమాజానికి నిజమైన ప్రేరణగా నిలుస్తున్నాయి.
ఇంటి పేరమ్మా?
మీ ఇంటి పేరు?
పిల్లి ఈశ్వరమ్మ. మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడ నేనండి.
ఏ ఊరి పేరు చెప్పండి.
మళ్ళా.
ఏం చేస్తుంటావు నువ్వు?
ఏం చేస్తుంటే పని ఉంటే పోతాను, లేకుంటే ఇంటికాడ ఉంటా. పని పోవటం లే,
అవును, పింఛను వస్తున్నా? పింఛను
రాలేదండి నాకు.
మీ కొడుకు ఏమైందమ్మా?
యాక్సిడెంట్.
యాక్సిడెంట్లో చనిపోయాడా? మీ కొడుకు ఉన్నప్పుడేమో ఒక ఇల్లు అంతా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది మా మీకు?
ఇప్పుడు ఏం బాగుంటం లేదయ్యా.
మీకు ఆధారం ఎలా మీకు?
ఏం ఆధారం ఉంది? ఎక్కువ కుప్పకూలిపోయి పిల్లలతో గోల పడుతున్నాం. పిల్లలు తగసాట్లు.
పిల్లలు ఎంతమంది?
ముగ్గురు.
మీ కోడలకి ముగ్గురు పిల్లలా?
ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి.
ఒక అమ్మాయి. మామూలుగా అమ్మాయి ఎలా ఎప్పుడు పనికి పోతుంటుందా, ఇంట్లో ఉంటుందా?
పని ఏం లేదు.
పని కూడా లేదా, ఇంట్లో ఖాళీగా ఉంటుందా మామూలుగా?
ఖాళీ అందరం ఖాళీ.
అది పొలం పని పోతుంటుంది.
ఏదైనా ఉంటే పోతాం, లేకపోతే ఇంటికానయ్యా.
ఉమ్.
హుషారు లేక నేనయ్యా కుప్ప కూలిపోయి కొడుకుతోటి
ఉమ్.
అవునవును.
ఏం పని లేక ఇంటికానే ఉంటున్నాం.
ఇంట్లో జీవనాధారానికి కష్టంగా ఉంది మామూలుగా.
అది
అవునవును.
ఏం పేరు?
సరుకులు ఇస్తున్నట్టు మీకు ఎలా చేస్తుందమ్మా?
ఊర్లో ఇస్తుంటే చూసినాం సార్.
చూసి అడిగారు మామూలుగా.
అది
ఓకే ఓకే.
చూసి అడిగారా మమ్మల్ని మీరు?
చూసి మేము అడిగాం సార్.
మీరు గత 6 నెలల నుంచి మాకు సరుకులు అడుగుతున్నారు. ఈ సరుకుల్ని మాకు ఈరోజు దామ రామకోటయ్య గారు, అతను ఎలక్ట్రిషియన్, ఆయన అద్దెకి మందిలో ఉంటారు. ఆయన ఈరోజు మీ పరిస్థితిని తెలుసుకొని మాకు సరుకులు అందించడం జరిగింది. ఇప్పుడు ఈ సరుకులు మీకు అందిస్తున్నాం మేము.